హలో గాయ్స్, అందరికీ నమస్తే. Welcome to our channel. Right now Telangana state Bhadradri Kothagudem జిల్లా parnasalaలో ఉన్నాం. ప్రపంచంలో ఎక్కడా కూడా సీతాదేవి ఆరబెట్టిన నారచీర ప్రదేశం ఎక్కడా లేదు. మనం చూడబోయే ప్రదేశం నిజమైన ప్రదేశం. అది ఎలా ఉంది ఏంటనేది మనం వీడియోలో చూద్దాం. అలాగే శూర్పణఖ ముక్కు కోసిన నిజమైన ప్లేస్ కూడా ఇక్కడే ఉంది. అన్ని విషయాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. సీతమ్మ నెలసరి సమయంలో ఐదు రోజులు ఈ ప్రదేశంలోనే నివసించేది. ఈ ప్రాంతానికి మొదట సీతమ్మ దేవిని వచ్చిన సందర్భంలో ఇక్కడ వాటర్ కానీ పసుపు కుంకుమ కానీ ఏమీ లేకపోతే లక్ష్మణ్ని అడిగిందంట. ఒకే ఒక బాణంతోని ఇక్కడ ఉన్న తూర్పు భాగంలో ఒక కొండకు బాణం వేస్తే నీరు పసుపు కుంకుమ రెండు కూడా వచ్చాయి. అప్పటి నుంచి ఇప్పటి వరకు ఆ విధంగానే ఇక్కడ నీరు కానీ పసుపు కుంకుమ రాళ్ళు కానీ ఉన్నాయి. అలాగే లక్ష్మణుడు అడవికి వెళ్ళి పండ్లు తీసుకొచ్చి ఈ బండపైన పెట్టేది. ఏ ప్రదేశంలో అయితే పెట్టారో ఆ ప్రదేశం రాతి పళ్ళెంగా వాడుకొని సీతా రాముల వారు భోజనం చేసేవారు. అలాగే స్వామివారు ధరించిన ఉత్తరీయం నలభై అడుగుల పొడవుతోని ఈ బండ మీద స్పష్టంగా కనిపిస్తుంది. అలాగే సీతారాముల వారు ఇక్కడ నివసించారా లేదా అని ఒక వ్యక్తి పరిశోధన చేసే క్రమంలో రాముల వారు ఆడుకున్న వామన గుంతల్లో పది గుంతలు ఉండేదంట. ఆ పది గుంతల్లో ఆరు గుంతల్ని ఒక వ్యక్తి చెడగొట్టడంతోని అక్కడికక్కడే ఆ వ్యక్తి చనిపోవడం జరిగింది. ఈ విధంగా నిజంగా ఈ ప్రాంతంలో సీతారాముల లక్ష్మణ హనుమాన్ వాళ్ళు నివసించారని ఈ స్థలం యొక్క పురాణం అయితే చెబుతుంది. అలాగే ఇక్కడ వామన గుంతలు మనం చూస్తుంది రాతి పల్లెం, అలాగే సీతాదేవి ఆరబెట్టిన నారా చీర. ఆ విధంగా కిందికి వచ్చినట్లయితే సీతమ్మ వారు స్నానం చేసిన నది ఉంటుంది. ఆ నదిలో కనుక నీళ్ళను తాకి మన ఒంటిపైన చల్లుకున్నట్లయితే చాలా పుణ్యం జరుగుతుందని చెప్పేసి ఇక్కడ భక్తుల యొక్క నమ్మకం. అలాగే ఈ నది పక్కనే రాముల వారి పాదాలు, అలాగే రాతి సింహాసనం పద్నాలుగు అడుగుల ఎత్తులో రాతి సింహాసనం ఉంటుంది. రాముల వారు సీతాదేవికి నెలసరి సమయంలో ఐదు రోజులు రాముల వారు ఇక్కడే ఉండేవారు. ఆ సమయంలో ఈ రాతి సింహాసనం పైన కూర్చుండేవారు. కింద రాముని వారి పాదాలు పెద్ద సైజులో కనిపిస్తాయి. అలాగే ఇక్కడ నుంచి మనకు రైట్ సైడ్లో సీతాదేవి కూర్చున్న చెట్టు కింద ఉన్న ప్రదేశం కూడా చూడొచ్చు. అమ్మవారి విగ్రహం కూడా చూస్తాం ఇప్పుడు. ఈ ప్రదేశంలో సీతాదేవి గారు అయితే కూర్చునేవారంట. ఈ విధంగా మనం భద్రాచలం వచ్చిన తర్వాత parnasalaకు వచ్చినట్లయితే సీతాదేవి రాముల వారు నివసించిన నిజమైన ప్రదేశాలు అయితే చూసాం. సో ఎలా అనిపించిందో కామెంట్ బాక్స్లో కామెంట్ అయితే తెలియజేయండి. అలాగే శూర్పణఖ ముక్కు కోసిన ప్రదేశం కూడా మనం ఈ వీడియోలో చూద్దాం. శూర్పణఖ ముక్కు కోసిన ప్రదేశానికి వెళ్ళిన తర్వాత అక్కడ ఉన్న ప్రదేశంలోని ఎడమ చేతితోని మూడు రాళ్లను తీసుకొని తిరిగి వెనుక నుండి అక్కడ ఉన్న గుట్టకైతే మనం విసిరినట్లయితే సీతారాములకు వచ్చిన కష్టాలు మనకు రాకుండా ఉంటాయనేది ఇక్కడ భక్తుల యొక్క నమ్మకం. ఇది అండి మరి parnasala యొక్క చరిత్ర. సో ఎలా అనిపించిందో కామెంట్ బాక్స్లో కామెంట్ అయితే తెలియజేయండి.